మొత్తం రేపు కంప్లీట్ గా ఉండాలి. ఇంకా రేపు కాలం నుంచి ఎటు పోవటానికి లేదు. ఇది ఆటో మీ ఇష్టం. మళ్ళీ రాకుండా ఉంటే బాగుండదు చెప్తున్నా. ఇది ఫస్టే అనుకున్నాము, కులాలకి మతాలకి పార్టీలకి సంబంధం లేకుండా ఎవరు ఎంత ఇచ్చినా గానీ ప్రతి కుటుంబము భాగస్వామ్యం ఉండాలనేదే ఈ యొక్క మనం ramalayam టెంపుల్ యొక్క కార్యక్రమం. అవన్నీ వద్దు. ప్రతి ఇంటి అసలు అందరి కార్యక్రమం ఇది ఎవరు చెప్పాలి? అసలు ఎవరు ఎవరిపై ఎవరో చెప్పాలి? ఇది దేవుడి కార్యక్రమం. ఏ నా ఇంట్లో పెళ్లి కాదు, మీ ఇంట్లో ఇంకొక పని కాదు. అందరికీ ప్రతి కుటుంబం నుంచి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం ఉండాలి. ఎంత ఇచ్చినా తీసుకునేదే, ఎవరు ఎంత ఇస్తే అందరి పేర్లు ఇక్కడ లిఖించబడతాయి. ఎవరు ఎంత ఇచ్చినా అందరూ భాగస్వామ్యం ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభించడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళాము, ప్రతి ఒక్కరిని అడిగాము. అది ఇంకా ఏదన్నా మనసులో పెట్టుకొని ఉంటే అది వేరే విషయం. అందరినీ అడిగాం. వెయ్యి రూపాయలు ఇచ్చినా తీసుకునేది, వాళ్ళకి కూడా వాళ్ళ పేరు వాళ్ళ ప్రాధాన్యత ఈ ఈ దేవస్థానంలో ఉంటుంది. కోటి రూపాయలు ఇచ్చిన ఆయనకైనా ఈ ఈ గుడిలో ఒకటే, వెయ్యి రూపాయలు ఇచ్చిన ఆయనకైనా ఈ గుడిలో ఒకటే. కాబట్టి అందరూ భాగ్యస్వామ్యంతో అంజిరెడ్డి ఎంతో పెడుతున్నాడు, వాడు అదే చెప్పాడు, నేను ఎంత ఇచ్చినాననేది ఎవరికి చెప్పొద్దు, వెయ్యి రూపాయలు ఇచ్చినా అందరూ ప్రతి కుటుంబం దీంట్లో భాగస్వామ్యం ఉండాలని ఆ అబ్బాయి ఫస్ట్ లోనే చెప్పాడు. మనం అందరమీ అదే ఆలోచనతోటి ముందుకు వెళ్ళాము. కాబట్టి ప్రతి కుటుంబం నుంచి ఈ దేవస్థానంలో.